టీమిండియా మాజీ మహేంద్ర సింగ్ ధోనీ విరామాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. తన అభిరుచుల్ని బయటపెడుతూ ప్రావీణ్యాన్ని చాటుతూ ఉంటున్నారు. క్రికెట్తో పాటు ఇతర క్రీడల్లో కూడా ఉన్న ప్రావీణ్యాన్ని అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు ధోనీ. అయితే చిన్నప్పుడు ఫుట్బాల్ ఆడిన ధోనీ క్రికెట్లోకి వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు మిగతా ఆటలు ఆడుతూ తన అభిరుచిని చాటుకుంటూ ఉంటున్నారు. ఫుట్బాల్ కెరీర్లో గోల్ కీపర్గా ఆడుతూ ఉండే ధోనీ క్రికెట్లోనూ వికెట్ కీపర్గా ఎంత పర్ఫెక్ట్గా ఉంటారో మనందరికీ తెలిసిందే. తాజాగా ఆస్ట్రేలియాతో టీ ట్వంటీ సిరీస్కు దూరమైన ధోనీ ఖాళీ సమయం దొరకడంతో తన స్వగ్రామమైన Ranchi కి చేరుకున్నారు. Ranchi లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో సరదాగా tennis ఆడుతూ అతను కనిపించారు. ఎప్పుడూ బ్యాట్ తో కనిపించే ధోనీ రాకెట్ తో కనిపించేసరికి అభిమానులు కూడా ఆశ్చర్యపోయారు. అతని ఆటను చూసేందుకు అక్కడే ఉన్న పలువురు తరలివచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించి ఫోటోలు సామాజిక మాధ్యమాల ద్వారా అభిమానులు పంచుకుంటూ ఆన్లైన్ వేదికగా సందడి చేస్తున్నారు. వెస్టిండీస్ ఆస్ట్రేలియాతో టీ ట్వంటీ సిరీస్లకు ధోనీని పక్కన పెట్టిన విషయం తెలిసిందే. అయితే రిషబ్ కు చోటిచ్చే విషయంలో తానే జట్టు నుంచి తప్పుకున్నాడని కెప్టెన్ కోహ్లీ చెప్పుకొచ్చారు. భావి కీపర్ గా పంత్ రాణిస్తాడనే నమ్మకంతో ధోనీ అతనికి పలు సూచనలు సైతం అందించారు. అయితే మహేంద్ర సింగ్ ధోనీ tennis ఆడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. మహేంద్రుడి tennis టైం, ధోనీకి ఇతర ఆటలపైన కూడా ఎంతో ప్రేమ ఉంది అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు ధోనీ ఫ్యాన్స్. జనవరి పన్నెండు నుంచి ఆస్ట్రేలియా గడ్డపై జరగనున్న మూడు వన్డే సిరీస్లకు ధోనీ హాజరు కానున్నారు. ఈ అంతర్జాతీయ వన్డేలు భారత ప్రపంచ కప్ కు పూర్తి సన్నాహక మ్యాచ్లుగా ఉపయోగపడనున్నాయి.